Government of Madhya Pradesh, retired Director General of Police Doctor B Maria Kumar garu.
Rajeswara Rao గారు నేను కలిసి చదువుకున్నామండి లయోలా కాలేజ్ విజయవాడలో. ఆ తర్వాత నాగార్జున యూనివర్సిటీలో ఒకే హాస్టల్లో ఉండేవాళ్ళం. వసుంధర గారు రిటైర్మెంట్ అయినటువంటి సందర్భంలో రిటైర్మెంట్కి విశ్రాంతి అనేటువంటి పదం మన తెలుగులో వాడుకలో ఉంది. నేను మధ్యప్రదేశ్లో పనిచేశాను కాబట్టి మధ్యప్రదేశ్లో ఈ వృత్తి ప్రవృత్తికి తగ్గట్టుగా రిథమిక్గా రైమింగ్గా ఇంకొక పదం ఉందండి, మాకు ఎప్పుడు అదే వాడతారనమాట. అదేంటంటే నివృత్తి. ఇప్పుడు ఎక్కడైతే నన్ను విశ్రాంత అధికారి అంటారు, మా మధ్యప్రదేశ్లో నన్ను నివృత్తి అధికారి అని అంటారనమాట. ఆ తర్వాత ఈ సందర్భంగా మేడం గారి రిటైర్మెంట్ అయినటువంటి ఈ యొక్క ఫంక్షన్లో ఒక చిన్న పద్యం చదువుతాను. ఆరు పదులు రాగా అంతరించు కొలువు, ఆరు పదులు రాగా అంతరించు కొలువు, శతము పైన సాగు జీవనంబు, శతము పైన సాగు జీవనంబు, ఉన్న బ్రతుకు ముందు ఉద్యోగమే లెక్క, ఉన్న బ్రతుకు ముందు ఉద్యోగమే లెక్క, మంచి నెంచు సాగు మరియ పుత్ర. మనం రిటైర్మెంట్ తర్వాత చాలామంది చెప్పారు, మనకి ఎన్నో ప్రవృత్తులు ఉంటాయి, స్వేచ్ఛను అనుభవిస్తాము, అది చాలా చాలా ముఖ్యం. ఆ విధంగా అందరం చాలామంది మనం రిటైర్ అయినటువంటి వాళ్ళని కూర్చొని ఉన్నాము. చాలా ఆనందంగా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా స్వేచ్ఛ అనేటువంటిది ఆ యొక్క మన సొంత ప్రవృత్తుల్ని మనం, మన హాబీస్ని మనం కల్పించుకోవటం, దాన్ని సాగించటం అనేటువంటిది. ఆ విధంగా వీటన్నిటిని గుర్తు చేసుకుంటూ నిజంగా ఈ యొక్క స్వేచ్ఛాయుత జీవితంలోకి అడుగుపెట్టినటువంటి మేడం వసుంధర గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారి భర్త గారైనటువంటి రాజేశ్వరరావు గారు మమ్మల్ని ఆహ్వానించారు ఈ యొక్క ఫంక్షన్కి. అందుకు ఈ సభాపూర్వకంగా ఆయన గారికి కూడా నమస్కారాలు చెప్పుకుంటున్నాను.
ఇప్పుడే మన ముందు మాట్లాడి వెళ్ళిన వ్యక్తి నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఐపీఎస్ బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు. ఆయనలో ఉన్న గొప్పతనం ఏంటంటే చంబల్ వ్యాలీలో ఉన్న డెకాయిట్స్ అందరినీ ప్రభుత్వానికి సరెండర్ చేసి వాళ్ళకి పునరావాసం ఏర్పరిచినందుకు ఆయనకి అనేకమైన ప్రభుత్వం నుండి అవార్డులు వచ్చినాయి. అంతేకాకుండా ఆయన అనేకమైన భాషల్లో రచనలు చేశారు, ఇప్పటికీ రచనలు చేస్తూనే ఉన్నారు. మన లీడింగ్ న్యూస్ పేపర్స్ అన్నిట్లో కూడా ఆయన ఆర్టికల్స్ వస్తున్నాయి. అదేవిధంగా సుమారు నలభై దేశాల కంటే ఎక్కువ దేశాల్లో ఆయన పర్యటించడం జరిగింది. అనేక దేశాల్లో ఉన్న పోలీసింగ్ వ్యవస్థ మీద ఆయన అనేక స్టడీస్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అనేకమైన రిపోర్ట్స్ పంపించడం జరిగింది. ఆయన నాకు ఇంటర్మీడియట్ నుండి just one year senior, intermediate నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు మేమందరం కలిసి చదువుకున్నాం. I'm really proud of him. He retired as a Director General of Police from the Madhya Pradesh government.